ఒక T V nine live show with K C R political గా మాత్రమే కాదు, ప్రజల్లో కూడా విపరీతమైన బజ్ క్రియేట్ చేసింది. టీవీలకు అతుక్కుపోయిన జనాలు మాత్రమే కాదు, ఏకంగా పబ్లిక్ మీటింగ్స్ లో సైతం బిగ్ స్క్రీన్స్ ఏర్పాటు చేసి మరీ చూశారు ఈ డిస్కషన్ అంతా.
చెప్పాల్సిన అవసరం లేదు, మీ ముందే జరిగింది.
ఒకసారి మీకు కొన్ని విజువల్స్ చూపిస్తున్నాం.
ఉద్యమ సందర్భంలో మీరే బహుశా పదిసార్లు నాకు కలిసి ఉంటారు, ఇంటర్వ్యూ చేసి ఆ చరిత్ర అంతా మనకు తెలుసు.
ఒక ఏదో వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్ తరహాలో ఎలా అయితే లైవ్ షోల్ని బయట కూడా స్క్రీన్లు పెట్టుకుని చూస్తారో అలా పబ్లిక్ మీటింగుల్లో సభల వద్ద ఒక బిగ్ స్క్రీన్స్ ఏర్పాటు చేసి చూడటం ఇదే తొలిసారి.
అది నేను చరిత్ర చరణం చేయదలుచుకోలేదు, వేస్ట్ ఆఫ్ టైం. సరే, బాగా పోరాటం చేసాం, మీకు అంతా తెలుసా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ ముందే జరిగింది.
ఒకసారి మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద చూడండి.
ఉద్యమ సందర్భంలో మీరే బహుశా పదిసార్లు నాకు కలిసి ఉంటారు, ఇంటర్వ్యూ చేసి ఉంటారు. ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. అది నేను చరిత్ర చరణం చేయదలుచుకోలేదు, వేస్ట్ ఆఫ్ టైం. ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. సరే, బాగా పోరాటం చేసాం, మీకు అంతా తెలుసా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ ముందే జరిగింది.
సో ఇది ఎప్పుడైతే కొన్నేళ్ల తర్వాత అప్పుడెప్పుడో కేసీఆర్ని లైవ్ షోలో చూశారు, మళ్ళీ ఒకసారి టీవీ నైన్లోని మళ్ళీ లైవ్ షోలో ఆయన కనిపిస్తుండడంతో ఒకసారి రజనీకాంత్ క్వశ్చన్స్ అడుగుతున్న సమయంలోని ఆ స్క్రీన్ మీకు అందరూ అతుక్కుపోయి మరి చూస్తున్నారు.
ఉద్యమ సందర్భంలో మీరే బహుశా పదిసార్లు నాకు కలిసి ఉంటారు, ఇంటర్వ్యూ చేసి ఉంటారు. అది నేను చరిత్ర చరణం చేయదలుచుకోలేదు, వేస్ట్ ఆఫ్ టైం. సరే, బాగా పోరాటం చేసాం, మీకు అంతా తెలుసా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ ముందే జరిగింది.
అక్కడ ప్రసంగాలు కూడా ఆపి బ్రేక్ ఇచ్చి మరి డిస్కషన్ చూడటం ఇదే తొలిసారి.
ఉద్యమ సందర్భంలో మీరే బహుశా పదిసార్లు నాకు కలిసి ఉంటారు, ఇంటర్వ్యూ చేసి ఉంటారు. ఆ చరిత్ర అంతా మనకు తెలుసు. అది నేను చరిత్ర చరణం చేయదలుచుకోలేదు, వేస్ట్ ఆఫ్ టైం. ఉద్యమానికి శ్రీకారం చుట్టారు.